ఒక అడవిలో కప్ప మరియు హంస ఉండేవి. అవి మంచి స్నేహితులు. ఒకరోజు కప్ప కొలనులో తామరాకు మీద కూర్చుని, హంస నది ఒడ్డున ఉండి మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా ఒక వేటగాడు అటుగా వచ్చాడు. హంస మీదకు వల విసిరాడు. అందులో చిక్కిన హంస విలవిల్లాడిపోయింది. అది చూసిన కప్పకు ఏం చెయ్యాలో తెలియలేదు. వేటగాడ, నా స్నేహితురాల్ని వదిలేయ్ అని కప్ప ప్రాధేయపడింది. వేటగాడు, ఈ హంసను అమ్మితే నాకు బోలెడు డబ్బు వస్తుంది, దీన్ని విడిచిపెట్టను అన్నాడు. నీకు డబ్బు కావాలి అంతేగా, ఆగు అని చెప్పి కప్ప వెంటనే నీటిలో మునిగి ఒక ముత్యం తీసుకుని వచ్చి వేటగాడికి ఇచ్చింది. తన స్నేహితురాల్ని వదలమని చెప్పింది. వేటగాడు ముత్యం తీసుకుని హంసని వదిలేశాడు. వేటగాడికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అత్యాశ పుట్టింది. మళ్ళీ కప్ప దగ్గరకు తిరిగి వెళ్ళి, ఏయ్, మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చేయి, లేకపోతే నీ స్నేహితురాలైన హంసను నేను బంది బంధిస్తాను అని బెదిరించాడు. అది విన్న కప్ప, సరే, ఒకసారి నీ చేతిలోని ముత్యం నాకివ్వి, అది చూసి అలాంటివే తీసుకువస్తాను అని చెప్పి కప్ప నీటిలోకి దూకి పారిపోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేము దొరకం, అయినా అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని చెప్పింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు.